నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ జూన్ ఒకటవ తారీఖు నుంచి పంచగ్రహ కూటమి అనేది జరుగుతుంది ఐదు ఆరు తారీఖుల్లో సష్ట గ్రహ కూటమి కూడా జరగబోతోంది అయితే గ్రహం అని ఎవరు చెప్పేటటువంటి అంటే టచ్ అయినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే అటు యురానస్ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ చాలా చాలామంది కూడా అయితే మరి యురానస్ని మీరు కన్సిడర్ చేస్తారా అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు లేకపోతే గ్రహం అనుకోవచ్చు ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకొని దాని తర్వాత ద్వాదశ ద్వాసు ఫలితాలు కూడా చెప్పుకున్నా తప్పకుండా ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అంటే కనుక ఉంటుంది అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుంటాం సో ఇక్కడ మనకి ఏంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక కనుక అందుకే తో ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ పదమూడు అనేది అక్కడ కూడా సఖ్యాశాస్త్రం ప్రకారం నాలుగే వచ్చింది తర్వాత ఇప్పుడు కొంచెం ఏప్రిల్ పదమూడే కదా జరిగింది సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది నాలుగో తారీఖు వచ్చింది ఈ నాలుగో తారీఖు ఏమో మంగళవారం వచ్చింది సో అక్కడ సోమవారం వచ్చింది ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడుది ఉంది ఇవాళ భరణి నక్షత్రం అనేది సిక్కుడు పైగా జూన్ ఒకటి నుంచి ఇదే రాతిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు సో జూన్ అనేది ఆరో నెల మన లెక్కరో ఈ ఆరో నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది ఒకటి మరి జూన్ ఒకటో తారీఖునే కుజుడు మ్యాస్టర్స్లో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణి నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణి నక్షత్రంలో మీకు ఏమి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు శుభకార్యాలు పెద్దగా చేయాలి ఉండవు జనరల్గా మాములు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా అన్ని నార్మల్ మూత ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణిలో ఎవరు కూడా సాధ్యమంత వరకు మూర్తాలు ఏం పెట్టం ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం ఉంటుంది దాన్ని పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి ఎముడు కదా ఎముడు సో అందుకని భరణిలో మీకు అందుకని మాలయ పచ్చల్లో భరణి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం సో మంగళవారం వస్తుంది కలిగి ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమంతవరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్లు అనుకోండి జోదాలు అనుకోండి ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులు అవుతున్నాం తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది నాలుగో తారీఖు చాలా ఎక్కువ ఉంటాయి వస్తాయి అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగు జరుగుతుంది సో అది మనకి అంత గతం వరల్డ్ కప్ జరిగినట్టుగా ఆ అంత దాకా బ్రహ్మాండంగా వచ్చి చివర్లో ఏదో చేశారు అన్నట్టుగా ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది తెలంగాణ కూడా మరి అలాగే చాలా మంది మరి ఇబ్బంది పడ్డారు ఇప్పుడు కూడా అందుకే నీకు వరకు కూడా నేను అందరికీ చెప్పే సూచన ఏంటంటే సాధ్యమంత వరకు బెట్టింగ్ జోలకి వెళ్ళకండి సో అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్నా సూచన ఎందుకంటే ఏది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓటర్తో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడవచ్చు ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీర్ అయిపోవచ్చు సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉండేది తర్వాత రెండోది ఏంటంటే రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకోమని నేను చెప్తాను ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికంటే దానికన్నా అంటే సజావుగా ఎక్కువ శాతం మరీ ఎక్కువ ఇబ్బందులు పడల కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన రిజల్ట్ వచ్చిన రోజు రిజల్ట్స్ వచ్చిన రోజు అలాంటి సన్నివేశాలు ఉంటాయి అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏవైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం పాలన పడవచ్చు ఇట్లాంటివి ఉంటాయి అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి సో ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి ఏతు అవుతాయి కదా సో అందుకని ఎవరైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను దాని ముందుగా మీరు కొద్దిగా టేక్ టేకిటీజీ అనుకోండి సో గెలుపు గెలుపుకోవటం అనుకోవటమే సో అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు నిరాశ పెట్టుకోవచ్చు జరిగేది ఎలాగో జరుగుతుంది సో ఎవడున్నా మనది ఆదుకునేవాడు అయితే తక్కువే సో అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది సో ప్రతి ఒక్కరి మీద ఒక నమ్మకం పెట్టుకుని ఓటు వేయటం అనేది ఉంటుంది వీళ్ళు మనకి ఇలా చేస్తారు వాళ్ళు అలా చేస్తారు సో కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటుంది పరిస్థితి ఇదే చతుర్థి గ్రహ కూటమి నేను ఇక్కడ ఈ చతుర్థి గ్రహ కూటమి కూడా మనకి ఏమవుతుంది ఇప్పుడు ఏదైతే ఇది ఉందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది ఇప్పుడు వృషభంలో అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వేస్తే ఇప్పుడు శుక్కుడు ఆధిపత్యం అయితే ఇప్పుడు రాక్షసు గురు ఆధిపత్యం కూడా ఎక్కువ ఉంది సో అందుకని రాక్షసులు బలవంతులు అవుతారు సో ఇట్లా ఉంటుంది పరిస్థితులు అయితే ద్వాదశ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా ఏమైనా సార్ రాశులు రైట్ నవమ స్థానంలో జరగబోతుంది గ్రహ కూటమి కన్యా రాశి వారికి నవమ అంటమని చాలా ఆస్పేషియస్ ప్లేస్ గా చెప్తూ ఉంటారు శాస్త్రపరంగా మరి ఎలా ఉండబోతుందండి కన్యా రాశి వారికి ఈ సమయం నవమ స్థానంలోకి ఏంటంటే ఇక్కడ మనకి అష్టమ స్థానంలో కుజుడు కూడా మరి జూన్ ఒకటి నుంచి వస్తాడు తర్వాత రవికి పూర్తిగా నవమ స్థానం అనేది పూర్తి స్థాయి మంచి కాదు కాదు పదో ఇంటికి పదకొండో ఇంటికి చాలా బలం అంటే ఆల్మోస్ట్ వాళ్ళు పది పదకొండు ఆరు మూడు అనేది ఒకటి అనేది ఇవి ఆల్మోస్ట్ ఆ గోచారంలో ఇంచుమించుగా అందరికీ లం సో ఇక్కడ వచ్చేప్పటికి వచ్చేప్పటికేంటంటే కన్యారాశి వరకు వచ్చేప్పటికేంటంటే గురుశుక్కులు ఇద్దరు కూడా కొంతవరకు మేలు చేసే స్థితిలో ఉన్నారు రవి మినాయిస్తే సరే రవి అలాగే వాళ్ళకి వేయధిపత్య కాబట్టి సో అది మరి భాగ్యస్థానంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కన్యా రాశిలో ఉండి తండ్రి గారు ఎవరైతే ఉంటారో తండ్రి గారు ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాలి సో ముఖ్యంగా ఈ ఉండే దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా ఉంటే ఒక్కొక్కసారి అవి ప్రమాదానికి దారితీసే పరిస్థితులు కూడా ఉంటాయి కనుక ఏదైనప్పటికీ కూడా నాన్నగారు లేదా నాన్న వైపు బంధువులు కొంతవరకు అటువైపు వాళ్ళతో మటుకు కొంత ఇబ్బందులు ఉంటాయి ఇంకా అష్టమల్లో కుజుడు ఉన్నాడు కాబట్టి వీరు వ్యక్తిగతంగా బళ్ళు అవి నడిపేప్పుడు కూడా కొంతవరకు జాగ్రత్త ఉంటారు ఇంకా వ్యాపారాలు ఉద్యోగాలు అంటే రాశిలోకి ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా ఎక్కువే ఉండటం అనేది ఉంటుంది ఎందుకంటే కన్యకు అధిపతి బుద్ధుడు అడుతాడు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత వ్యాపారకారకమైన మైండ్ అనేది వీళ్ళకి ఉండటం అనేది ఉంటుంది కనుక ఈ వ్యాపారాలు అనేవి కూడా ఒకే పద్ధతిలో వెళ్ళే అవకాశం లేదు సో జూన్ పద్నాలుగు దాటిన తర్వాత నుంచి క్రమం క్రమంగా ఎప్పుడైతే వీళ్ళంతా మిథునానికి వస్తారో రాజస్థానం పదో ఇంటికి వస్తారు కదా అప్పటి నుంచి వీళ్ళకి ఇంకా చాలా ఎక్కువ మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది సో జూన్లో మొదటి అర్ధ భాగం మాత్రం మిశ్రమంగా ఉంటుంది తర్వాత నుంచి జూన్ ముప్పై వరకు ఇంకా ఇంకా చాలా బాగుంటుంది ఖచ్చితంగా ఎందుకంటే జూన్ ముప్పై ఒకటిని శుక్ జూన్ ముప్పైను శుక్కుడు మనకి దాంటకి వస్తాడు మిథునలో అప్పుడు ఇంకా బాగుంటుంది సో ఖచ్చితంగా ఏదైనప్పటికీ కూడా మొదటి భాగం కొంతవరకు సమయంతో వెళ్ళటం అనేది మంచిది ఇంకా ఆ తర్వాత నుంచి నిరభ్యంతరంగా వాళ్ళు కూడా భయపడకుండానే ముందుకెళ్ళిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది అయితే ఈ నెలలో వీళ్ళంతా కూడా పూజించవలసింది ఏంటంటే సాధ్యమంత వరకు కూడా వెంకటేశావామికి సంబంధించిన పూజలు చేసుకోవటం ఎందుకంటే అటు కుజుడిని కంట్రోల్ చేసుకోవాలన్నా ఇటు వచ్చేప్పుడు రవిని కంట్రోల్ చేసుకోవాలన్నా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవడం అనేది ఉత్తమం కనుక ఏదైనా సరే శనివారం పూట స్వామి గుడికి వెళ్తూ ఉండటం అనేది అనేది కూడా కొంతవరకు మంచి ఫలితం అనేది ఉంటుంది ఇంకా ఏదైనా సరే నిత్యం ఇంటో ఏదైనా చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం పురుషోత్తమాయ నమ ఓం పురుషోత్తమాయ నమ అనేది కనుక నిత్యం చదువుకుంటూ ఉంటే కనుక ఎంతో కొంత మంచి జరగడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది బ్యూటిఫుల్ అండి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతోంది కన్యారాశి వారికి జూన్ మాసం కాబట్టి చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ చాలా ప్రశాంతవంతంగా ఈ మాసం అంతా కూడా కన్యారాశి వాళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఇక నెక్స్ట్ ఎపిసోడ్ రాశి గురించి మాట్లాడుతున్నాం నమస్కారం అండి